రైట్, ఇంకోటి సర్వే, కులగణన సర్వే కూడా జరుగుతూ ఉంది కదా. సో కులగణన సర్వే సంబంధించి ఎన్యూమరేటర్ అంటే ప్రభుత్వ ప్రతినిధులు కూడా ప్రతి ఒక్క ప్రజల ఇంటికి పోతా ఉన్నారు. ఇంటికి వాళ్ళ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు, వాళ్ళకి ప్రభుత్వానికి వాళ్ళకి సంబంధం లేదు, కేవలం వాళ్ళు ప్రభుత్వ ప్రతినిధులు మాత్రమే. ఎందుకు చెప్తున్నామంటే చాలామంది ఇప్పుడు చూస్తున్నాం మనం ఈ రెండు రోజుల్లో నుంచి చాలామంది వాళ్ళు కేవలం ప్రతినిధులు, ప్రభుత్వ ప్రతినిధులు, వాళ్ళేం ప్రభుత్వం నడిపించేవాళ్ళు కాదు, ఎమ్మెల్యేలు కారు వాళ్ళు. సో కాబట్టి మీరు డైరెక్ట్ మీరు ఓటు వేసారు కాబట్టి సో డైరెక్ట్ ఎమ్మెల్యేలకు ఎంపీలకు వాళ్ళకి అడిగే హక్కు ఉంది, వీళ్ళకి కూడా అడగండి. కానీ ప్రజలు అడిగే పద్ధతి కరెక్ట్ కాదని చెప్పేసి మేము అంటున్నాం. ఎందుకంటే చూడండి ఇక్కడ న్యూస్, సర్వేకపోతే కుక్కల్ని వదిలారు. తెలంగాణ సమగ్ర కుటుంబ సర్వేలో భాగంగా సర్వేలో భాగంగా ఇంటింటికి వెళ్తున్న ఎన్యూమరేటర్లకు చేదు అనుభవాలు ఎదురవుతున్నాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ బంజారాహిల్స్లోని ఓ ఇంటికి వెళ్లిన ఇద్దరు మహిళా ఎన్యూమరేటర్లపై ఇంటి యజమాని కుక్కలను వదిలి దుర్భాషలు ఆడా ఆడినట్లు సమాచారం. బంజారాహిల్స్లోని ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న అపురూప, రమ్యశ్రీ అరోరా కాలనీలో కుటుంబ వివరాలు నమోదు చేయడానికి ఓ ఇంట్లో వెళ్లారు. అయితే వారిపై ఇంటి యజమాని దుర్భాషలాడి కుక్కలను వదలడం భయాందోళనకు గురయ్యారని వారు అధికారులకు సమాచారం అందించారు. సో ఈ విధంగా జరుగుతోంది. కేవలం వాళ్ళు గవర్నమెంట్ రిప్రజెంటేటివ్స్, సో వాళ్ళు ఏం చేస్తారు, ప్రభుత్వ ప్రతినిధి, వాళ్ళకి ప్రభుత్వం ఒక టాస్క్ ఇస్తే ఆ టాస్క్ కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటప్పుడు మీకు అడిగిన ప్రశ్నలు ఇవ్వండి, లేకుంటే మేము చెప్పామమ్మా అని చెప్పి చెప్పండి. సో అలాంటిది మీరు వాళ్ళపైన కుక్కలు వదలడం కానీ దుర్భాషలు ఆడడం కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. సమగ్ర కుటుంబ సర్వేకి సో అందరూ కులగణకు సంబంధించి అందరూ కూడా సపోర్ట్ చేయాలి, కానీ ప్రజా వాళ్ళ ప్రతినిధుల పైన ఈ విధంగా చేయడం, ఎందుకంటే వాళ్ళ లెక్చర్ వాళ్ళ టీచర్స్ వాళ్ళు అంటే వాళ్ళు చదువు చెప్పేవాళ్ళు. సో అలాంటి వారి పైన కూడా ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. ఇంకా చాలామంది కూడా ఏం చేస్తారు, ఫోన్లు పట్టుకొని వాళ్ళకి ఇష్టం వచ్చిన అధికారులు ఎవరైతే ఎన్యూమరేటర్స్ ఉంటారో సో వాళ్ళపైన ఇష్టం వచ్చినట్టు వీడియోలు తీస్తూ ఉన్నారు. ఒక్కరి పర్మిషన్ లేకుండా వీడియో తీయాల్సిన అధికారం మనకి లేదు, అది మీడియా ఎథిక్స్ కిందికి రాదు. కాబట్టి మీరు వాళ్ళ పర్మిషన్ లేకుండా ఇష్టం వచ్చిన వీడియో చేస్తారు, సోషల్ మీడియా అప్లోడ్ చేస్తారు. సో ఎంతవరకు కరెక్ట్? ఫేస్బుక్లో కూడా చాలా వరకు చేస్తారు. సో కా మీకు ఇష్టం ఉంటే సహకరించండి, ఇష్టం లేకపోతే సై సైలెంట్గా ఉండండి. మీరు వీడియోలు తీసుకోండి, ఎందుకంటే మీకు ఆ స్వేచ్ఛ ఉంది కాబట్టి మీరు మీ వ్యక్తిగత వీడియోలు తీసుకోండి ప్రజలు. కానీ వచ్చిన వాళ్ళకి కానీ వచ్చిన వాళ్ళకి ఎలాంటి హాని కూడా కల్పించే అధికారం మనకి లేదు అని చెప్పేసి క్లియర్గా చెప్తా ఉన్నాం.